నాట్యం నృత్తం నృత్యమితి మునిభిః పరికీర్తితం.
నృత్తం నృత్యమితి మునిభిః పరికీర్తితం. నాట్యం తన్నాటకేష్వేవ
నాట్యం తన్నాటకేష్వేవ యోజ్యం పూర్వ కథాయుతం రసభావ విహీనం తు నృత్యమిత్యభి ధీయతే.
యోజ్యం పూర్వ కథాయుతం రసభావ విహీనం తు నృత్తమిత్యభి ధీయతే. రసభావ భావ కాదు నాన్న, రసభావ వ్యంజనాదియుతం
రసభావ రసభావ వ్యంజనాదియుతం
నృత్యమితీర్యతే.
నృత్యమితీయతే.
ఏతత్రయం ద్విధా భిన్నం లాస్యతాండవ సంజ్ఞకం సుకుమారం తు తల్లాస్యం ఉద్ధతం తాండవం విదుః.
ఏతత్రయం ద్విధా భిన్నం లాస్యతాండవ సంజ్ఞకం సుకుమారం తు తల్లాస్యం ఉద్ధతం తాండవం విదుః.
అంటే నాట్యం అనేది మొత్తం అసలు మూడు విధాలుగా. అదేంటంటే ముందు నాట్యము, నృత్తము, నృత్యము అని మూడు విధాలు. మళ్ళా ఈ మూడుని మళ్ళా రెండు విధాలుగా విభజించాము. అవి ఏమిటాయంటే లాస్యము, తాండవము. అంటే లాస్య నాట్యము, తాండవ నాట్యము, లాస్య నృత్తము, తాండవ నృత్తము, లాస్య నృత్యము, తాండవ నృత్యము అని మొత్తం ఆరు వెరైటీ. అర్థమైందా? అదే అసలు నాట్యం అంటే ఏమిటంటే, నాట్యం అంటే నాటకము. ఒక కథను తీసుకుని చక్కగా అనేక మంది అనేక పాత్రలు చక్కగా వేసుకుంటూ ఆ స్టోరీని చక్కగా జనానికి అర్థమయ్యేట్టుగా రామాయణము, లేకపోతే భారతము, లేకపోతే దేవీ భాగవతము, శివ కళ్యాణము, సీతారాముల కళ్యాణము, లేకపోతే రాధాకృష్ణుల యొక్క శృంగార విలాసము, ఇలా కృష్ణ లీలలు, వీటి మీద మనం ప్రదర్శించేదాన్ని నాట్యం అంటారు. తర్వాత నృత్తం అంటే ఏమిటి? హస్తపాద విన్యాసం నృత్తస్య కరణం భవేత్ అన్నారు. హస్తముల చేత, పాదముల చేత, హస్తములు పాదములు అంగాంగ సర్వాంగ విన్యాసములు చేత ఒక లయ ప్రకారముగా పెద్దలు చెప్పిన రీతిగా ప్రదర్శించేదాన్ని నృత్తము అంటారు. అంటే ముందు మనం నాట్యం నేర్చుకునేటప్పుడు నృత్తంతోనే ప్రారంభించాలి. నృత్తం ముఖ్యం. ఇంకా అందులో ఏంటంటే హస్తములు, పాదాల యొక్క భేదాలని, శరీరం, కళ్ళ గురించి, కన్నుల కన్నుల గురించి, శిరోభేదాలని, భ్రూభేదాలని, తర్వాత గ్రీవాభేదాలని, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చారులని, భౌమీచారులని, భూచారులని, ఆకాశీచారులని, కరణాలని, నూట ఎనిమిది కరణాలని, అంత అంగహారాలని, వాటిని సతులు అంటారు. ఇవన్నీ ఒక పద్ధతిగా ఒక లైన్ ఏర్పరిచాడు మా మహానుభావుడు. పరమేశ్వరుడు, శివుడు. అలాగే నాట్యం కథాగమనం అంటారేమో బ్రహ్మదేవుడు. అర్థమైందా? ఇవన్నీ కలుపుకుని చక్కగా చేసేదాన్ని కథ లేకుండా ఉండేదేమో నృత్తము అంటారు. తర్వాత నృత్యం అంటే ఒక పాటికి తగ్గట్టుగా ఆడటాన్ని, అంటే అందులో హస్తములు పాదాలు ఉంటాయి, అభినయం ఉంటుంది, నవ్వుతూ ఉంటూ ఒక పాట అంటే ఒక కీర్తనకు తగ్గట్టుగా, అంటే అష్టపదులని, కీర్తన, అన్నమయ్య కీర్తనలని, చాపురామణ కీర్తనలని, పదాలని, క్షేత్ర పదాలని, జావళీలని, శ్లోకాలని, శబ్దాలని, వర్ణాలని, పదవర్ణాలని, ఇలా ఇలా విడివిడిగా చేసేటువంటిది వాటికి తగ్గట్టుగా అభినయం చేయటాన్ని దాన్నే ఏమంటారు?
ఏం కొనుక్కోవద్దని చెప్పానా? ఎందుకు వస్తున్నా లేదు.
నృత్యము అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఈ మూడు మళ్ళా రెండు విధాలు చెప్పాక లాస్యం అంటే ఏంటి? సుకుమారమైనది. సుకుమారంతు తల్లాస్యం, సుకుమారంగా చక్కగా నవ్వుతూ చేసేదాన్ని లాస్యం అంటారు. తాండవం అంటే కాస్త ఉద్ధతంగా విగ్రస్తుగా ఉండేదాన్ని అంటే శివతాండవం అంటారు కదా, అలా అదేమో తాండవం అంటారు. అంటే పురుషులు చేసేదాన్ని తాండవం అంటారు. పురుషులనే కాదు, స్త్రీలు కూడా చేయొచ్చు. కోపంతో కాళికాదేవి నాట్యం నృత్యం, అప్పుడు దాన్ని కూడా ఏమంటారు?
పాండవ.
తాండవం అంటారు. ఈ లాస్యము తాండవాలు ప్రతి దాంట్లోనూ ఉన్నాయి. అటు నాట్యంలోనూ ఉంది, నృత్యంలోనూ ఉంది, నృత్యంలోనూ ఉంది. లాస్య నాట్యము, తాండవ నాట్యము, లాస్య నృత్తము, తాండవ నృత్తము, లాస్య నృత్యము, తాండవ నృత్యము అని మొత్తం ఎన్ని? ఆరు విధములు. ఓకేనా? ఇది నాట్యం యొక్క స్వభావం. ఇది ఇంకా చెప్పాలి అంటే మన భారతదేశంలో అనేక రకాల నృత్య భేదాలు ఉన్నాయి. అంటే ఏమిటి? ఆ యొక్క ప్రాంతాలు బట్టి పేర్లు ఉన్నాయి. ఇప్పుడు మనది ఆంధ్రదేశం. ఆంధ్రదేశంలో మనకి ఏమిటంటే కూచిపూడి నాట్యం అంటారు. అంటే నాట్యం అంటే మొట్టమొదటిగా నాట్యం ఎలా ఉందో భరతముని ఏ విధంగా చెప్పారో అలాగే బ్రహ్మదేవుడు ఏ విధంగా చెప్పారో అదే పద్ధతిలో ప్రదర్శించేదే కూచిపూడి మెయిన్ ముఖ్యంగా. కూచిపూడి అంటే నాలుగు అక్షరాలతో కూడుకుంది కదా, నాలుగు వేదాల యొక్క సారం. నాలుగు వేదాలంటే ఏమిటి? ఋగ్ యజు సామ అథర్వణ వేదాల యొక్క వేదాలంటే ఏమిటి? వినదగినది, చూడదగినది. వినదగినది చూ చూసేట్టుగా చేయటం అంటే ఏమిటి? అభినయిస్తూ చేయటం. అర్థమైంది? దాన్నే నాట్యం అంటారు. ఇందులో గానం ఉంటుంది, అనేక రకాల పదకొండు అంగాలు ఉన్నాయట ఈ నాట్యానికి. ఎన్ని? పదకొండు అంగాలు. అవి ఏమిటి చెప్పరా మరి? రసాభావాహ.